ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలు కూడా ఏర్పాటయ్యాయి. ఈ మధ్యకాలంలో ఇరవై రోజుల్లో కొన్ని పరిణామాలు జర చూడడానికి కొద్దిగా బాధాకరంగా ఉంటాయి.
సత్యబాబు గారు చూడు వస్తుంది లింక్.
ప్రజాస్వామ్యంలో అలాంటి పరిణామాలు ఉండకూడదని కోరుకుంటున్నాను.
ఆహా, ఓకే ఓకే. ఏంటంటే ఆడియో.
అయితే మరి అప్పుడు ఇంతకుముందు జరిగాయి కదా ఒకటి రెండు, అందుకే ఇవి జరుగుతున్నాయి కదా అని అనుకుంటే, ఆ జరిగాయి కాబట్టే అలాంటివి ఒకటి రెండు సంఘటనలు వచ్చి ప్రజలు దాన్ని అంగీకరించలేదు కాబట్టే ఈరోజు మళ్ళీ ఈ రకంగా మీ దగ్గర మీ ముందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలి. పార్టీ ఆఫీస్లోకి నాయకులు వెళ్ళడం అనేది నేను ఎప్పుడూ చూడలేదు. నేను నా ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో చూడలేదు. అవతల పక్క కూడా ఆ కుటుంబం కూడా పెద్ద కుటుంబం, వాళ్ళేమి రాజకీయాలు లేని వాళ్ళు కాదు. నాకు తెలిసి మా సీనియర్ నాయకుడు ఆయన కూడా ఎప్పుడు అలాంటి కార్యక్రమం ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు ఇది చేయకూడదు. కార్యకర్తల నుంచి ఒత్తిళ్ళు వస్తాయి, కార్యకర్తల నుంచి ఊరికే మాట్లాడతారు. కానీ మనం నాయకత్వం వహించడం సమయం పాటించుకుని ఏది మంచి ఏది చెడు కాదనుకుని చేయొచ్చు. ఇందాక ఇందాక చెప్పాను, ఒకటి రెండు నిమిషాలు జరిగాయని చెప్పాను కదా. ఆ టీడీపీ నాయకత్వం ఎందుకు మేము దాన్ని సమర్థించలేదే, తప్పని చెప్పామే మేము. మా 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 ఇంటర్నల్ మీటింగ్లో చెప్పాము, ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కూడా సమర్థించకూడదని ఆ రోజు కూడా చెప్పాం. సరే ఇప్పుడు మాట్లాడుతున్నారంటే దానికి ఎవిడెన్స్లు రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి. అందుకే కదా ఈ ఇబ్బందులు వచ్చాయి. అలాంటివి చేపట్టే కదా అని అంటుంది, దాన్ని సమర్థించలేదే. ఏ పార్టీ ఆఫీస్ మీద కూడా అలాగే ఏ ఏ రాజకీయ నాయకుడు తాలూకా మా తాలూకా ప్రాపర్టీస్ మీద కూడా వెళ్ళకూడదు, తప్పు. ఎందుకంటే చట్టం ఉంది, చట్టం ప్రకారం చేయాలి, ఆలోచించి చేయండి. అలా వెళ్తే ఇంకా అది వాళ్ళు వెళ్ళి వీళ్ళు వెళ్ళి కొట్టుకొని తిట్టుకొని సివిల్ వార్ కింద వచ్చేస్తుంది కదా. ఇప్పుడంటే కొద్దిగా స్పీడ్గా ఉన్నారు, గెలిచారు, గెలుపులో సంతోషంగా ఉన్నారనే అని చెప్పి ఊరుకుంటారు. తర్వాత తర్వాత ఒకటి రెండు మూడు సార్లు అయితే ఊరుకోరు కదా.